హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం చూస్తుంటున్నాం చింతపల్లిలోని శ్రీ మేఘాలయ ప్రింటింగ్ షాప్ అండి ఇది. మేమైతే ఒక బ్యానరు మీటింగ్ పర్పస్ మీద ఒక బ్యానర్ అయితే ప్రింటింగ్ ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఉన్నటువంటి మిషన్ ఏదైతే ఉందో అది ఎలా వర్క్ అవు వర్క్ చేస్తుందో చూడండి ఒకసారి. ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ కలర్స్ ఉన్నాయి. సో ఈ కలర్సే ఏదైతే బ్యానర్ ఉందో, ఫ్లెక్స్ ఉందో దానికి కరెక్ట్గా దాని పరంగా, అంటే మనం ఏదైతే నేమ్ చేస్తామో దానికి ఏదైతే కావాల్సి ఉందో కలర్స్ దాని పరంగా డిజైన్ చేస్తూ మనకైతే ఇస్తుంది. అండ్ మిస్సింగ్ చూడండి ఒకసారి. శ్రీ మేఘాలయ ప్రింటింగ్ షాప్ అండి, చింతపల్లి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అది మాత్రం కాదు, మీరు కూడా ప్రింటింగ్ చేయించుకోవాలనుకుంటే ఇక్కడ అన్ని సైజుల్లో ప్రింటింగ్ అయితే చేయబడుతుంది.
అయినా రావాలి. ఏదో ఆఫ్ అయింది.
మనం చూసినట్లయితే ఇక్కడ సైజు కూడా ఉందండి. ఏ సైజు కావాలో ఆ సైజు మనం చేసుకోవచ్చు. Ten, twenty, thirty, forty, fifty, seventy, eighty అలా ఉంది. వన్ టూ వన్ ఫిఫ్టీ దాకా ఉంది. Okay friends, thank you thank you for watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Andhra andamaina pradesalu channel name. So every people please share, like, subscribe. Thank you thank you for watching everyone.